దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు వాక్య ధ్యానము సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. ఎవరు వర్ధిల్లుతారు? ఎవరైతే దేవుని నమ్ముతారో, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో దేవుడు వారిని వర్ధిల్ల చేస్తాడు. గెరారు దేశంలో ఇస్సాకు విత్తనాలు వేసినప్పుడు అక్కడ రాయబడిన మాట, నూరంతల ఫలం పొంది వర్ధిల్లాడట. ప్రియులారా, గెరారు దేశం అంటే పంటలు పండని దేశము, అభివృద్ధి లేని జే దేశం. ఆ దేశంలో ఇస్సాకుని దేవుడు ఆశీర్వదించడానికి గల కారణం ఏమిటంటే, ఇస్సాకు తన మీద తనకు నమ్మకం లేదు, లేకపోతే తన చుట్టూ ఉన్నటువంటి వారిని ఇస్సాకు నమ్మలేదు, లేకపోతే తన తలాంతుని ఇస్సాకు నమ్ముకోలేదు. ఇస్సాకు యొక్క నమ్మకం, ఇస్సాకు యొక్క విశ్వాసం అంతా దేవుని మీదే ఆధారపడ్డాడు. పూర్తిగా దేవుని మీ మీద ఆనుకున్నాడు కనుకనే క్రమము క్రమముగా దేవుడు ఇస్సాకుని వర్ధిల్ల చేశాడు. ఇస్సాకు ఎక్కడ విత్తనాలు వేశాడు ఆ పంటని దేవుడు వర్ధిల్ల చేశాడు. ఇస్సాకు పట్టుకున్నదంతా బంగారం దేవుడు తయారు చేశాడు. ఏ రకంగానంటే ఇతరులు అసూయపడే రీతిలో ఇస్సాకుని దేవుడు క్రమము క్రమముగా వర్ధిల్ల చేశాడు. దేవుణ్ణి నమ్ముకున్న నీవు సిగ్గుపడనక్కర్లేదు. ప్రభు మీద ఆధారపడుతున్న నీవు భయపడనక్కర్లేదు. ప్రభువే శరణమనుకొని సమస్తాన్ని వదిలేసి ప్రభునందు విశ్వాసం ఉంచావు చూసావా, ఆ విశ్వాసం తగిన ప్రతిఫలము దేవుడు నా దేవుడు నీకు ఇస్తాడు. నీవు వర్ధిల్లుతావు, అభివృద్ధిలోనికి వస్తావు. అనేకులకు నిన్ను దేవుడు దీవెనకరంగా మేలుకరంగా మారుస్తాడు. ప్రియులారా, దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన నమ్ముకున్నటువంటి వారిని స్వస్థపరిచాడు, ఆయన మీద ఆధారపడుతున్నటువంటి వారిని వర్ధిల్ల చేశాడు. ఎవరైతే ఆయన దగ్గరకు వస్తున్నారో వారికి సమాధానాన్ని, నెమ్మదిని, మనశ్శాంతిని కలుగు చేశాడు. ఈరోజు వాగ్దానాన్ని మీరు నమ్మండి. బలమైనటువంటి విశ్వాసము దేవుని మీద ఉంచండి, వర్ధిల్లుతావు. నీ ఉద్యోగంలో ప్రమోషన్ చూస్తావు. నీ పిల్లల చదువులో చక్కటి ర్యాంక్ రావడం నీ కనులారా చూస్తావు. చిన్న పూరి గుడిసెలో ఉంటున్నావేమో, ఒక మంచి బిల్డింగ్ కట్టుకునే రీతిలో దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. అసలు ఆధారమే లేదేమో, ఆధారం లేని దేవుడు నీకు ఆధారముగా ఉంటూ అనేకులకు ఆశీర్వాదకరంగా నా దేవుడు మారుస్తాడు. శూన్యములో సమస్తాన్ని చేయగలిగిన దేవుడు నిన్ను నీవు దేవుని మీద నమ్మకం ఉంచావు గనుక, విశ్వాసం ఉంచావు గనుక, నీవు అన్ని ఆస్పెక్ట్లో God will improve you in all aspect of your life. అన్ని కోణాలలో నా దేవుడు ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, ఏదైతే దేవుడు నీకు ఇచ్చాడో ఆ పని పరంగా నా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు, నీ తలపైకి ఎత్తాడు. ఈ వాగ్దానాన్ని నమ్ము. నా దేవుడు బహుగా నిన్ను దినమంతా ఆశీర్వదించునుగాక. ఆమేన్.